Hello my dear friends, welcome to my channel. Rathasaptami రోజైతే అందరూ సూర్య భగవానుడికి పూజ చేసుకుంటారు. కనబడే ప్రత్యక్ష దైవం సూర్య చంద్ర భగవానులే కాబట్టి రథసప్తమి రోజు సూర్య భగవానుడికి పూజ చేసుకున్న వారు అందరూ పాలతో మాత్రమే పరమాన్నం చేసి దేవుడికి నివేదిస్తారు కదా. ఆనవాయితీ ఉన్న వాళ్ళైతే కిరణాలు పడే దగ్గర పొయ్యి పెట్టి పిడకలతో పరమాన్నం వండి దేవుడికి ప్రసాదంగా నివేదిస్తారు అని తెలుసు. మాకైతే ఆనవాయితీ లేదు కాబట్టి నేను ఈ విధంగా ప్రసాదాన్ని చేసుకొని ఆ దేవుడికి సమర్పిద్దాం అనుకుంటున్నాను. స్టవ్కు పూజ చేసుకున్న తర్వాత నేను ప్రసాదం గిన్నె అయితే తీసుకొని అందులో కొంచెం పెసరపప్పు, బియ్యము, సరిపడా పాలు అయితే వేసుకొని గిన్నెను కూడా ఈ విధంగా పసుపు కుంకుమలతో పూజించుకొని స్టవ్ పైన పెట్టేసుకొని సిమ్లో పెట్టుకున్నాను. అది ఉడికిన తర్వాత బెల్లము, ఇలాచి, కొంచెం నెయ్యి వేసుకొని ఈ విధంగా ఉడికించుకున్నాను. మాకు ఎటువంటి ఆనవాయితీ లేదు. నేను అట్లీస్ట్ కనబడే ప్రత్యక్ష దైవమైన ఆ సూర్యదేవుడికి ప్రసాదమైన ఇద్దాం అనుకొని చేస్తున్నాను కాబట్టి మేడపైకి వెళ్ళి సూర్యకిరణాలు పడిన దగ్గర చిక్కుడాకుల పైన ఈ ప్రసాదం పెట్టి ఒక కొబ్బరికాయ కొట్టి దేవుడికి నమస్కరించుకున్నాను. పూజ చేసుకున్న తర్వాత సూర్యాష్టకం చదివిన తర్వాత కిందకు వచ్చి లంచ్ అయితే ప్రిపేర్ చేశానండి. మా లంచ్లోకి ఏం చేశానో చూపిస్తాను రండి. మా లంచ్ రెసిపీస్ వచ్చేసి పొటాటో ఫ్రై, టమాటా పచ్చడి, సొరకాయ పప్పు, వైట్ రైస్ అండి. మరి మీరేం చేసుకున్నారో కమెంట్ చేయండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.